June 25వ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారి పరువు ఈ వ్యక్తి వల్ల పోతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి, వీడియోని తప్పకుండా చూడండి. ఇక కుంభరాశి వారికి ఏ వ్యక్తి వల్ల పరువు అనేది పోతుంది, ఇక కుంభరాశి వారి జీవితంలో జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గోచార ఫలితం ఎలా ఉంటుంది? Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. వీరికి జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోయే అవకాశం ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా కొంతమంది ద్వారా వీరి యొక్క పరువు గంగలో కలిసిపోయే అవకాశం ఉంది. కానీ ఈ రాశి వారు తెలివితేటలతో తప్పించుకునే వ్యక్తులు కూడా. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే చాలా మంచి వ్యక్తులు. వీరు అందరికీ కూడా దానం చేయాలి, ధర్మం చేయాలి అనేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. వారి చుట్టూ ఎవరైనా సరే బాధపడుతూ ఉంటే వారి బాధను అసలు చూస్తూ ఉండలేరు. అంటే ఏ రకంగా అయితే వీరు వారి యొక్క బాధను తీర్చగలరో తెలుసుకొని మరి వారి యొక్క బాధను, సమస్యను తీర్చగలిగేటటువంటి వ్యక్తులు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే చాలా మంచి ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. గోచార ఫలితాల ప్రకారం చూసుకుంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే వీరి యొక్క జాతకరీత్యా చూసుకున్న అనుకూలంగానే ఉంటుంది. అనేక రకాల రంగాలలో కూడా ముందందు స్థాయిలో ఉంటారు. వీరు చాలా తెలివితేటలు కలిగిన వ్యక్తులు, చాలా ధైర్యవంతులు కూడా. అనుకున్నది సాధించేంతవరకు నిద్రపోరు, చాలా ఘటికులు. ముఖ్యంగా వీరికి అత్తకోడళ్ళ మధ్య కానీ లేదా అన్న తమ్ముళ్ళ మధ్య కానీ ఏమైనా గొడవలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అనేక రంగాలలో కూడా ముందుకు దూసుకుపోతూ ఉంటారు ఈ రాశివారు. ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే వ్యక్తులు, ఉత్తమ ఫలితాలను కూడా పొందేటటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కావచ్చు, విభేదాలు కావచ్చు, అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా ఉన్నటువంటి చికాకులు తొలగిపోతాయి. అంటే గృహిణీలు, అంటే కుంభరాశిలో జన్మించినటువంటి గృహిణీలు కాస్త చికాకుగా ఉన్నా సరే ఇక ఆ వ్యక్తులు ఖచ్చితంగా కూడా సమస్యల నుండి బయటపడతారు. చిన్న చిన్న సమస్యలు, విభేదాలు ఏవి ఎదురైనా సరే వాటి నుండి కూడా బయటపడతారని చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా వీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి కూడా బయటపడతారు. మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని పొందుతారు. అంటే మీకంటూ ఒక ప్రత్యేకతను మీరు తెచ్చుకుంటారు. చాలా కష్టపడి సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు, ఒక ప్రత్యేకతను ఖచ్చితంగా కూడా తెచ్చుకునేటటువంటి వ్యక్తులు కుంభరాశి వారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే ఈ సమయంలో చాలా అంటే అనుకున్నది సాధించే వ్యక్తులని చెప్పుకోవచ్చు. వీరికి జీవిత పరంగా చూసుకున్నా, అలానే వీరికి అంటే వ్యక్తిగత పరంగా చూసుకున్నా సరే అంటే చాలా పాజిటివ్గా ఉంటాయి. వీరి యొక్క వ్యక్తిగత సమాచారాలైనా అలానే ఏదైనా సరే చాలా అంటే చాలా పాజిటివ్గా ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అయితే ఈ రాశి వ్యక్తులకి ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి ఈ సమయంలో మాత్రం అనుకూలంగా ఉంటుంది గోచారం. ఇక వీరి జాతకంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కావచ్చు, అలానే విభేదాలు కావచ్చు, ఇలా అనేక రంగాల్లో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి వీరి జాతకం అయితే మారబోతూ ఉంది. ఇదివరకు వీరు ఎదుర్కొన్న ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అలానే పిల్లల పరంగా సమస్యలు, అలానే జీవిత భాగస్వామితో ఉన్నటువంటి విభేదాలు ఇవన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడిప్పుడే కుదుట పడ్డట్టుగా ఉంటుంది కుంభరాశి వారి యొక్క జీవితం. కానీ వీరు చాలా అమాయకులు కూడా, కొన్నిసార్లు చాలా అమాయకంగా ఉంటారు. అంటే వీరిని ఎవరైనా మోసం చేస్తున్నా సరే గ్రహించలేకపోతూ ఉంటారు. కొన్నిసార్లు వీరు మోసానికి గురి అయ్యే అవకాశం ఉంటుంది.
ఇక ఈ కుంభరాశి వారికి అయితే ఇలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి జాతకరీత్యా చూసుకున్న వీరికి అద్భుతంగా ఉంటుంది. గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఇక కుంభరాశి వ్యక్తులకైతే ఎప్పుడంటే మునుపెన్నడు లేనటువంటి విధంగా కూడా పరిస్థితులు బాగుంటాయని చెప్పుకోవచ్చు. సకాలంలో పనులు పూర్తవుతాయి. పెండింగ్లో ఉన్న పనులు కూడా ముందుకు సాగిపోతాయి. ఉత్తమమైనటువంటి వ్యక్తులుగా గుర్తింపుని పొందుతారు. మీరు విద్యాపరంగా ఏదైనా అంటే సాధించాలి అనుకున్నా సరే ఈ సమయంలో అయితే మీరు సాధించగలుగుతారు. అంతేకాకుండా కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి ఎలాంటి సిచ్యువేషన్ అయినా, ఎలాంటి అంటే సిచ్యువేషన్లో ఉన్న వీరు వీరి యొక్క తెలివితేటలతో వీరిని వీరు రక్షించుకోగలుగుతారు. అలాంటి ఒక మంచి వ్యక్తిత్వం, మంచి తెలివితేటలను కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా గొప్ప వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి అంటే మంచిని చూసి ఓర్చుకోలేనటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు వీరి యొక్క పరువుని తీయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఏదో ఒక రకంగా అంటే వీరు బాగున్నారు అని లేదా బాగా సంపాదిస్తున్నారు అని సమాజంలో వీరికంటూ ఒక మంచి పేరు గుర్తింపు ఉండటం చూసి సొంత వారు అయిన వారు బ్లడ్ రిలేషన్స్లో ఉండేవారే వీరి పరువుని ఏదో ఒక రకంగా తీయాలని చూస్తూ ఉంటారు. వీరు అంటే జీవితంలో సంతోషంగా ఉండకూడదు అని వీరి అంటే ఏ విధంగా అయితే వీరి పరువు అనేది పోతుంది అనేటటువంటి దానిపైన దృష్టిని పెడుతూ ఉంటారు. కానీ కుంభరాశి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు కలిగి మంచి మనస్సుని కలిగిన వ్యక్తులు. ఎవరు ఆపదలో ఉన్నా సరే ఆదుకుంటారు. అంతేకాదు అమాయకులు అంటే తెలివిని కలిగి ఉంటారు, కానీ వీరు గౌరవాన్ని కలిగి ఉంటారు. అంటే కుటుంబ సభ్యులు అయిన బంధాలు అన్న బంధుత్వాలు అన్న వీరికి ఇష్టం. అందువల్ల ఆ యొక్క బంధాలు బంధుత్వాలను ఎప్పుడూ కూడా వీరు తప్పు పట్టడం కానీ అనుమానించటం కానీ చేయరు. కానీ ఆ వ్యక్తులే వీరు ఎవరి మంచిని అయితే కోరుతూ ఉన్నారో వారి వీరి యొక్క పతనాన్ని కోరి వీరి పరువుని తీయాలి, గంగలో కలపాలి అని చూస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని కూడా నమ్మకుండా జాగ్రత్తగా ఉండటం ఉత్తమమని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ విధంగా ఎవరైతే చాలా అంటే అనుకూలంగా ఉంటారో వారికి మంచి ఫలితాలు ఉంటాయి. అలానే వీరి చుట్టూ ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. జాతకరీత్యా కూడా మీకు ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వ్యక్తులు అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరిని ముఖ్యంగా సొంత వారిని సైతం లెక్క చేయకూడదు. అంటే వారిని నమ్మకూడదు. అందరితో మాట్లాడాలి, బాగుండాలి, కానీ వ్యక్తిగత సమాచారం కానీ డబ్బుకు సంబంధించిన సమాచారాలు కానీ లేదా ఉద్యోగం మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో కానీ ఎలాంటి సమాచారాన్ని వారితో షేర్ చేసుకోకూడదు. మీరు ఎంత సీక్రెట్గా ఎంత గుట్టుగా ఉంటే అంత మంచి శుభ యోగాలు ఉంటాయి, అంత మంచి శుభం జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే బాగుంటారు. వీరికి అదృష్టం బాగానే ఉంది. కానీ సొంత వారే వీరి యొక్క అదృష్టాన్ని, వీరి యొక్క మంచితనాన్ని, వీరికి ఉన్నటువంటి గుర్తింపుని, పేరుని, అలానే వీరికి ఉన్నటువంటి హోదాని చూసి ఓర్చుకోలేకపోతూ ఉంటారు. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఏం జరుగుతుంది అని, ఎలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి వ్యక్తులు వీరి యొక్క పరువుని గంగలో కలపడానికి ప్రయత్నిస్తున్నారు అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.